నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కాకినాడ రంగరాయ మెడికల్ కాలేజ్ ఔషధ శాస్త్ర విభాగం వారిచే ప్రస్తుత రోజుల్లో మందులు వాడకం ఎక్కువగా ఉండడంతో కొన్ని కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉన్నందున ప్రజలలో అవగాహన నిమిత్తం ప్రజలందరిలో అవేర్నెస్ నింపడం కోసం ఏ ఒక్కరికి మందుల వలన ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చినా సంబంధిత డాక్టర్స్కి ఫిర్యాదు చేస్తే వారి వద్ద నుంచి మేము కేంద్ర ఆరోగ్య శాఖ వారికి తెలియపరుస్తామని, ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని ఈరోజు కాకినాడ జీజీహెచ్లో ర్యాలీ చేపట్టడం జరిగింది.
National Pharmacovigilance Programme of India అని చెప్పి ఒక ప్రోగ్రామ్ ఉంది. సో ఆ ప్రోగ్రామ్ ప్రకారం ఏంటంటే ఏమైనా మందుల వల్ల మనకి సైడ్ ఎఫెక్ట్స్ కానీ డ్రగ్ రియాక్షన్స్ కానీ ఏమైనా వస్తే కనుక పేషెంట్స్ డాక్టర్స్కి రిపోర్ట్ చేస్తే, వాళ్ళు మాకు రిపోర్ట్ చేస్తే మేము కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తామండి. అంటే ఈ మధ్యన ఏంటంటే మందుల వాడకం ఎక్కువ అయిపోయింది కాబట్టి దాంతో పాటు సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఎక్కువ వస్తున్నాయి మందుల వల్ల. అలాగే పేషెంట్స్ ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ ఫార్మసీస్లోని ప్రిస్క్రిప్షన్ లేకుండా మెడిసిన్ అంతా వాడుతున్నారండి. దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి. సో అవి తెలియచేయడం వల్ల ఏమవుతాయంటే ఏదైనా సీరియస్ రియాక్షన్స్ ఒక టాబ్లెట్ వల్ల వస్తుంది అని అంటే కనుక అది ఆపేయడము, లేదంటే ఒక బ్యాచ్ వల్ల ఏమన్నా రియాక్షన్స్ వస్తున్నాయంటే అవి స్టాప్ చేసేయడము, ఇవన్నీ చేస్తారండి. సో దీనికి అవేర్నెస్గా మేము ఏంటంటే పేషెంట్స్ దగ్గరికి, డాక్టర్స్, నర్సెస్, ఫార్మసిస్ట్ అందరి దగ్గరికి వెళ్ళి మేము ఏంటంటే ఒక అవేర్నెస్ అనేది కల్పిస్తున్నామండి. అంటే ఏమైనా రియాక్షన్స్ వస్తే కనుక దాన్ని మాకు తెలియజేస్తే మేము కేంద్ర ప్రభుత్వం వాళ్ళకి తెలియజేస్తామండి.
So ప్రజల దగ్గరికి వెళ్ళి ఒక ర్యాలీ అనేది కండక్ట్ చేస్తున్నాం.
Okay madam.
సో ప్రతి ప్రజలకి తెలియాలి అని అవగాహన కోసం, వాళ్ళకి తెలిస్తే వాళ్ళు వెంటనే మాకు రిపోర్ట్ చేస్తారని.
అవగాహన కోసం.
ఓకేనా అండి?
అంటే ఓన్లీ మెడికేషన్ వల్ల కాదు, మెడికేషన్తో పాటు ఉన్న కొన్ని కాంపోనెంట్స్ వల్ల కూడా రియాక్షన్ రావచ్చు.
ఓకే మేడం.
అందుకని ఒక పారాసెటమాల్ వేసుకుంటేనే రియాక్షన్ రాదు. పారాసెటమాల్ తో పాటు వేరే ఉంటాయి.
అంటే వాటి వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ కోసం.
టాబ్లెట్ తయారు చేయడం వల్ల ఉంది. ఒక కంపెనీ వేసుకుంటే రాకపోవచ్చు, ఇంకో కంపెనీ వేసుకుంటే వస్తుంది.
Okay madam.
అలా బ్యాచ్ వైజ్ కూడా ఉండొచ్చు, ఒక్కొక్క బ్యాచ్కి రావచ్చు, ఇంకో బ్యాచ్కి రాకపోవచ్చు.
సో
అందుకని ఏదైనా రియాక్షన్ వచ్చిన వెంటనే మా దగ్గరికి వస్తే మేము దాన్ని ఇంకా కేంద్ర ప్రభుత్వానికి ఇన్ఫార్మ్ చేస్తాం. సో that ఆ బ్యాచ్ ఉన్న డ్రగ్స్ అలా ఎవరికైనా వస్తే అది బ్యాన్ చేసేటట్టు.
ఆ బ్యాచ్ మొత్తం బ్యాన్ చేస్తారనమాట అండి.
Okay madam.
అందుకనండి. Thank you.
Thank you madam.